Hello everyone, welcome back to my channel. అందరికీ ముందుగా హ్యాపీ హోలీ అండి. ఈ హోలీలో ఎన్ని కలర్స్ ఉంటాయో అన్ని కలర్స్ కూడా మీ జీవితంలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేనైతే హోలీని ఎలా సెలబ్రేట్ చేసుకున్నానో ఈరోజైతే మీకు చూపిస్తాను. మేమైతే ముందుగా ఇంట్లో అయితే హోలీని సెలబ్రేట్ చేసుకొని మా ఫ్రెండ్స్ వచ్చిన తర్వాత గ్రౌండ్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఈ గ్రౌండ్ అనేది జే సెక్టర్లో అయితే ఉంటుందండి. ఈ జే సెక్టర్లోకి వచ్చి ఎల్, కే, జే, ఎం అన్ని సెక్టర్ వాళ్ళు వచ్చి కూడా ఇక్కడే సెలబ్రేట్ చేసుకోవాలన్నమాట ఈ ఇయర్. ఎందుకు అంటే ఎప్పుడు కూడా మూడు సెక్టర్ వాళ్ళే వచ్చి ఇక్కడ సెలబ్రేట్ చేసుకునేవాళ్ళు. ఈసారి ఎం సెక్టర్ వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి సెలబ్రేట్ చేసుకుంటున్నారనమాట. ఎందుకంటే ఈసారి రెయిన్ డ్యాన్స్తో పాటు స్నాక్స్ అన్నీ కూడా పెట్టారండి. ఫొటోస్ దిగడానికి కూడా ఫొటోస్ దిగడానికి కూడా కొన్ని కొన్ని అయితే పెట్టారనమాట. ఇవన్నీ కూడా ఈరోజు మీకు అయితే నేను చూపిస్తాను. మేము వెళ్ళేసరికి చాలామంది డీజే పెట్టుకొని ఇంకా ఫుల్గా అయితే ఎంజాయ్ చేస్తున్నారు. పిల్లలందరికీ కూడా ముందుగా స్నాక్స్ అయితే ఇచ్చేసామండి. ఎందుకంటే మనం ఉండే కొంచెంసేపు అయినా సరే వాళ్ళు కొంచెం ఎనర్జీగా ఉండాలి కదా. మార్నింగ్ టిఫిన్ పెట్టేసి తీసుకొచ్చాము, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత అందరూ తింటుంటే పిల్లలు కూడా అలా చూస్తూ ఉండలేరు కదా. సో అందుకని చెప్పి అయితే మేము ముందుగా పిల్లలకైతే తినిపించేసామన్నమాట. మేమైతే ఎంజాయ్ చేయడానికి అయితే ముందుకు వెళ్ళాము. కానీ ఎండ ఎక్కువ ఉండడం వల్ల ఏమో కానీ చాలామంది అయితే మాత్రం డ్యాన్స్ అయితే ఎట్టలేదు. కొంచెమంది డ్యాన్స్ ఎంజాయ్ చేస్తున్నారు, కానీ కొంచెమంది నించొని అలాగ చూస్తూ ఉన్నారు. నాకైతే కొంచెం అనిపించింది ఫస్ట్ టైం ఇలాగా. కొంచెం మంది వెళ్ళి ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. అందులో మేము కూడా ఉన్నాంలేండి. మేము కూడా తీసుకొని అయితే వచ్చేసాము. చాలామంది పిల్లలతో చూసారా, చాలామంది ఇబ్బంది పడుతున్నారు. సర్లే ఇంకెలాగ ఎంజాయ్ చేయట్లేదు కదా అని చెప్పి మళ్ళీ వచ్చి నేను మా పిల్లల కోసం అయితే స్నాక్స్ అయితే తీసుకున్నాము. అలాగే కొన్ని ఫొటోస్ తీసుకొని అయితే ఇంటికైతే బయలుదేరిపోయామండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ వ్లాగ్స్ అలానే కాదండి, నేను కేక్ వీడియోస్ కూడా పెడతాను. మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా కూడా మీరు కామెంట్లో చెప్పండి, ఖచ్చితంగా అలా చేయడానికైతే నేను ట్రై చేస్తాను. Thank you for watching. మీరు నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సపోర్ట్ చేస్తారు నాకు తెలుసు. మీకు మంచి వీడియోస్ వస్తే ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని అనుకుంటాను. ఇంకా మంచి మంచి వీడియోస్తో అయితే నేను మీ ముందుకైతే వస్తానండి. చూసారు కదా, మీకైతే ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Bye bye.